Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అనేది మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలని తెప్పిస్తాను. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలని తెప్పిస్తాను. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే తెప్పిస్తాను. నేను వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. నాకు చాలా మంది అయితే అడిగినారు, అన్న స్విఫ్ట్ కానీ స్విఫ్ట్ డిజైర్ కానీ మంచి వెహికల్ ఉంటే చెప్పండి అన్న, మేము తీసుకుంటామని. వాళ్ళ కోసం అయితే వీడియో తీస్తున్నాను. నేను చాలా రోజులు అయింది స్విఫ్ట్ స్విఫ్ట్ డిజైర్ వెహికల్స్ నేను యూట్యూబ్ కూడా అప్లోడ్ చేయలేదు, అప్లోడ్ అప్లోడ్ అయితే చేయడం లేదు. ఎందుకంటే మంచి వెహికల్స్ దొరకడం లేదు. ఈ రోజు అయితే నాకు మంచి వెహికల్ దొరికింది. మారుతి సుజుకి Swift VDI variant అండి. రెండు వేల పదహారు జనవరి మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పదహారు జనవరి registration vehicle, hundred percent original vehicle, non accidental vehicle అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై ఎనిమిది వేలు తిరిగింది. యాభై ఎనిమిది వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్కి. లాస్ట్ సర్వీస్ కూడా మీకు రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో నలభై తొమ్మిది వేలకి అయితే సర్వీస్ అయింది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి యాభై మూడు వేలు అయితే రీడింగ్ ఉందండి. Original reading every one kilometer అయితే రికార్డ్ ఉంది వెహికల్కి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంప్లీట్ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదు వెహికల్ది. ఒక ఫ్రంట్ బంపర్ అయితే చేంజ్ అయింది. ప్లస్ వెనకాల బంపర్ వచ్చేసి పెయింట్ అయితే అయింది వెహికల్కి. నేను మొత్తం మీకు కావాలంటే సర్వీస్ హిస్టరీ కూడా చూపిస్తాను. సర్వీస్ హిస్టరీలో కూడా ఇది ఉంది. Fifty forty five percent no no claim bonus insurance కూడా ఉంది వెహికల్కి. రెండు వేల ఇరవై ఐదు జనవరి వరకు ఫుల్ ఇన్సూరెన్స్ కూడా ఉంది వెహికల్కి. Hundred percent original vehicle, non accidental vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై ఎనిమిది వేలు తిరిగిందండి. టైర్స్ వచ్చేసి మీకు seventy to eighty percent tyre condition అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నారో కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ వెహికల్ అయితే చూడండి. చూడొచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. మీకు వెహికల్కి అయితే ఫ్రంట్ ఈ గ్రిల్ అయితే రాదు. కస్టమర్ ఎక్స్ట్రా ఎక్స్ట్రా అయితే చేపించడం అయితే జరిగింది. ఈ గ్రిల్ అయితే రాదు. కస్టమర్ ఎక్స్ట్రా మాడిఫైడ్ అయితే చేపించడం అయితే జరిగింది వెహికల్కి. ఒకసారి చూడొచ్చండి మీరు. ఇది వచ్చేసి రైట్ సైడ్ నుండి అప్రాను, ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ నుండి అప్రాను. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే లేదండి. ఒరిజినల్గా అయితే ఉంది బండి వెహికల్. ఒకసారి చూడొచ్చండి మీరు. టైమింగ్ చైన్ కూడా కంపెనీ యొక్క టైమింగ్ చైన్ ఉందండి. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు. కంపెనీ యొక్క టైమింగ్ చైన్ ఉంది. చూడొచ్చండి మీరు. ఇందులో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవు. కంపెనీ యొక్క లేబుల్స్, కంపెనీ యొక్క మార్కింగ్స్ కూడా అదే విధంగానే స్కెచ్ మార్కింగ్స్ ఒకసారి అబ్జర్వ్ చేయొచ్చు మీరు. స్కెచ్ మార్కింగ్స్ ప్రతిదీ కూడా అదే విధంగా అవుతుంది వెహికల్కి. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి, నాన్ యాక్సిడెంటల్ బండి అండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నట్లయితే బానెట్ యొక్క సీల్డ్ కూడా మీకు కంపెనీ సీల్డ్ అయితే అవైలబుల్గా అయితే ఉంది. కంపెనీ యొక్క సీల్డ్ అయితే అవైలబుల్గా ఉంది. వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ చూసుకున్నట్లయితే చాలా నీట్గా అయితే ఉందండి. మీరు వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు వెహికల్ది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది.
వెహికల్ యొక్క టైర్ కండిషన్ చూసుకున్నట్లయితే మీకు సెవెంటీ పర్సెంట్ టైర్ కండిషన్ ఉంది. Seventy to eighty percent tyre condition అవుతుందండి వెహికల్కి. ఇది అనేది మనకి ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఉంది. ఇది దీని మీద పెయింట్ అయితే పోయింది. ఇది ఎక్స్ట్రా ఇవన్నీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ అనేది దీని మీద పెయింట్ అయితే పోయింది. మనం కావాలంటే ఇవి తీసేసి కొత్తవి అయితే వేయించుకోవచ్చు అండి. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు అండి వెహికల్ది. చూసుకోవచ్చు, నాలుగు విండోస్, పవర్ విండోస్ అయితే ఉన్నాయి. ఆటో ఫోల్డ్ మిరర్స్ బటన్ అయితే ఉంది వెహికల్కి. లోపల నుంచి బటన్ ప్రెస్ చేస్తే మిరర్స్ అనేది దానితో అదే ఫోల్డ్ అయిపోతాయి. కీస్ చూసుకున్నది మాన్యువల్ కీస్ అండి. ఒకసారి చూడొచ్చు మీరు. కీస్ చూసుకున్నది మాన్యువల్ కీస్. టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. టూ కీస్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. నాలుగు windows, power windows, power steering, central locking system, company fitted music system కూడా అవైలబుల్ అయితే ఉంది. ఒకసారి చూడొచ్చండి మీరు. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై ఎనిమిది వేలు తిరిగిందండి. యాభై ఎనిమిది వేలు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. మీకు సెకండ్ కీ కూడా చూపిస్తాను. సెకండ్ కీ అయితే అవైలబుల్ ఉంది వెహికల్కి. సెకండ్ కీ అయితే ఇంతవరకు అన్యూజ్డ్ ఉంది, వాడలేదు సెకండ్ కీ అనేది. ఒకసారి చూడవచ్చు మీరు. కీ కూడా ఇంతవరకు రబ్బర్ కూడా తీయకుండా కస్టమర్ అదే విధంగా అయితే మెయింటైన్ చేస్తున్నారు. చాలా నీట్గా మెయింటైన్ చేసినారండి బండి. చూడొచ్చు, దీని గేర్ లాక్ కూడా అవైలబుల్ ఉంది. చూడొచ్చండి, ఇక్కడ ఇది కనిపించేది మనకి గేర్ లాక్ అండి. దీని గేర్ లాక్ కూడా అవైలబుల్ అయితే ఉంది వెహికల్కి. గేర్స్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ వెహికల్కి. లోపల సీట్ కవర్స్ అయితే కొద్దిగా పాతగా ఉన్నాయండి. సీట్ కవర్స్ చేంజ్ చేసుకున్నామంటే ఇంకా నీట్గా అయితే కనపడుతుంది వెహికల్. ఎవ్రీ వన్ కిలోమీటర్ అయితే రికార్డు ఉందండి బండికి. మీరు నాకు ఫోన్ చేశానంటే దీని రికార్డు కూడా నా దగ్గర అవైలబుల్గా అయితే ఉంది. మీకు రికార్డు కూడా పంపిస్తాను వెహికల్ది. బ్యాక్ బ్యాక్ సైడ్ ఇంటర్ కూడా చూసుకున్నా చాలా నీట్గా అవుతుందండి. నాలుగు విండోస్, ఫోర్ విండోస్ అయితే ఉంటాయి వెహికల్కి. ఇక్కడైతే చిన్న డెంట్ అయితే ఉందండి మీకు. నేను ప్రతిదీ కూడా చూపిస్తున్నాను. సెవెంటీ పర్సెంట్ వరకు టైర్ కండిషన్ ఉంది. Sixty to seventy percent tyre condition అయితే ఉంది. చూడొచ్చండి, వెహికల్ అయితే చాలా నీట్గా అయితే యూజ్ చేసినారు కస్టమరు. మీకు డిక్కీలో కూడా చూపిస్తాను. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏదైతే డ్యామేజ్ అయితే కాలేదు వెహికల్కి. చాలా నీట్గా అయితే యూజ్ చేసినారు వెహికల్. ఇక్కడ ఫ్రంట్ చేంజ్ చేసిన గ్రిల్ కూడా కస్టమర్ దీంట్లోనే అయితే పెట్టడం జరిగింది. స్టెప్నీ టైర్ కూడా మీకు ట్వంటీ పర్సెంట్ కూడా స్టెప్నీ టైర్ ఉంది. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది డిక్కీ. ఒకసారి చూడొచ్చండి మీరు. ఇంకా బండి అయితే నీట్గా వాష్ చేయలేదండి. వాష్ చేసినామంటే ఇంకా నీట్గా అయితే కనబడుతుంది బండి. చూడొచ్చండి మీకు వెహికల్ ఏ విధంగా ఉందో. ఇక్కడైతే చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయి. ఒకసారి చూడొచ్చు మీకు. లెఫ్ట్ సైడ్ అయితే చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. పైన రూఫ్ మీద కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. చూడొచ్చు మీరు.
ఇక్కడ మాత్రం చిన్న డెంట్స్ అయితే ఉన్నాయండి. టైర్ కూడా చూడొచ్చు మీరు. ఇక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. స్క్రాచెస్ మనకు చేసేది ఇస్తారు. ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి చేసేది ఇస్తారండి వెహికల్. అదే చూడు. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తాను మీకు. మారుతి సుజుకి Swift VDI variant, రెండు వేల పదహారు జనవరి మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పదహారు జనవరి రిజిస్ట్రేషన్, రెండు వేల ఇరవై ఐదు జనవరి వరకు forty five percent no claim bonus insurance కూడా ఉంది వెహికల్కి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిన్న రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై ఎనిమిది వేలు అయితే తిరిగిందండి. యాభై ఎనిమిది వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. లాస్ట్ సర్వీస్ కూడా మీకు రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో నలభై తొమ్మిది వేలకు సర్వీస్ ఉంది. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అవుతుంది. నా దగ్గర అవైలబుల్ ఉంది. మీకు కావాలంటే నాకు ఫోన్ చేయండి, నేను సర్వీస్ రికార్డ్ కూడా పంపిస్తాను. బ్యాక్ బంపర్ అయితే పెయింట్ అయింది, ఫ్రంట్ బంపర్ అయితే చేంజ్ అయింది. నేను ఇవి కూడా వీడియోలో చెప్తున్నాను. మీకు కావాలంటే షోరూమ్ సర్వీస్ హిస్టరీ కూడా ఇదే ఉంటుంది మీకు. నేను వీడియోలో కూడా చెప్తున్నాను మీకు. ఫ్రంట్ బంపర్ అయితే చేంజ్ అయింది, బ్యాక్ బంపర్ అయితే పెయింట్ అయింది వెహికల్కి. ఇవి తప్పనిచ్చి బండి మొత్తం ఒరిజినల్ అండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏవి కూడా చేంజ్ కాలేదు వెహికల్కి. Hundred percent original vehicle, non accidental vehicle. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది వెహికల్కి. టైర్స్ చూసుకుంటే మీకు sixty to seventy percent tyre condition అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. కంపెనీ యొక్క టైమింగ్ చైన్ కూడా అదే విధంగా అవుతుంది. కంపెనీ మార్కింగ్స్, కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా ఉంటున్నాయి. Hundred percent original vehicle. చాలా మంది నాకు స్విఫ్ట్, స్విఫ్ట్ డిజైర్ వెహికల్స్ కావాలని చెప్పినారు. ఇన్ని రోజుల నుంచి అయితే వీడియో అయితే చేయలేదు, ఎందుకంటే మంచి వెహికల్స్ దొరకడం లేదు. ఇప్పుడు నాకు వెహికల్ చాలా నచ్చింది, అందుకోసం అయితే వెహికల్ యొక్క వీడియో తీస్తున్నాను నేను. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ కాస్ట్ ఢిల్లీలోనే వాళ్ళు నాలుగు లక్షల అరవై ఐదు అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. మరోసారి చెప్తున్నాను, నాలుగు లక్షల అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది, ఎక్కువ అయితే లేదు, కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీ ముందుకు తీసుకుంటాను. Thanks for watching, bye.